అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మానవులారా, మిమ్మల్ని ఒకే ప్రాణి నుంచి పుట్టించి దాని నుంచే దాని జతను కూడా సృష్టించి ఆ ఇద్దరి ద్వారా ఎంతోమంది పురుషులను స్త్రీలను వ్యాపింపచేసిన మీ ప్రభువు అల్లాహకు భయపడండి. ఎవరి పేరుతో మీరు పరస్పరం మీకు కావలసిన వాటిని అడుగుతారో ఆ అల్లాహకు భయపడండి. అల్హమ్దులిల్లా, ఖురాన్ నుండి జీవిత పాఠాలు నేర్చుకునే సిరీస్లో ఈరోజు 5వ పార. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనిషిని ఈ భూమి మీద పుట్టించిన తర్వాత అలానే విడిచిపెట్టేయలేదు. ఆ మనిషికి ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చాడు. అక్కడితో వదిలేయలేదు. తన ప్రభు అయిన అల్లాను గుర్తించడానికి ఈ ప్రపంచంలో ఎన్నో రకాల సంకేతాలను తయారు చేసి పెట్టాడు. ఏది దానంతటది క్రియేషన్లోకి రాదు కదా, దీన్ని క్రియేట్ చేయడానికి ఒక క్రియేటర్ ఉండాలి కదా అన్న ఆలోచన వచ్చైనా సరే మనిషి తన నిజమైన ప్రభువు అల్లాహని గుర్తిస్తాడు అని. కేవలం అల్లా అక్కడితోనే ఆగిపోకుండా ప్రవక్తలను పంపుతూ వచ్చారు. ఆ ప్రవక్తలలో కొంతమందికి దైవ గ్రంథాలను కూడా ఇచ్చారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ పంపిన చిట్ట చివరి ప్రవక్త. ఇంకా ప్రవక్తలెవ్వరూ రారు ప్రళయదినం వరకు. కాబట్టి ప్రతి మనిషి కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అడుగుజాడలలో నడిస్తేనే సాఫల్యం పొందుతాడు. ఎందుకు అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జస్ట్ మనకి ఒక గ్రంథాన్ని, ఖురాన్ని ఇచ్చేసి వదిలిపెట్టలేదు. మనకి ఒక లివింగ్ ఎగ్జాంపుల్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా గైడెన్స్ ఇచ్చారు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతులపై ఎవరైతే అమలు చేస్తారో, ఎవరైతే ఆయన మాటలకు, ఆయన ఆచరించిన ఆచరణలకు వారి జీవితంలో ఇంపార్టెన్స్ ఇస్తారో వారే సన్మార్గగాములు. ఎవరైతే అల్లాహకు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి విధేయత కనపరుస్తారో వారే అల్లాహ్ అనుగ్రహం పొందిన ప్రవక్తలతోనూ, సత్యసంధులతోనూ, షహీదులతోనూ, సద్వర్తనులతోనూ ఉంటారు. వీరు ఎంతో మంచి స్నేహితులు. సూరా నిసా వర్స్ నెంబర్ 69. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ ఏమని తెలియచేస్తున్నారు అంటే, ఎవరైతే అల్లాహను మరియు అల్లాహ్ పంపిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి విధేయులై ఉంటారో వారు సత్యసంధులతో, షహీదులతో, సద్వర్తనలతో ఉంటారు. వీరే చాలా మంచి స్నేహితులు అని తెలియచేస్తున్నారు.
ఓ ప్రవక్త, నీవు ప్రజలకు ఇలా చెప్పు, మీకు నిజంగానే అల్లాహ్ పట్ల ప్రేమ ఉంటే మీరు నన్ను అనుసరించండి, అప్పుడు అల్లాహ్ మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలను మన్నిస్తాడు. ఆయన అమితంగా క్షమించేవాడు, అనన్యంగా కరుణించేవాడు. సూరా ఇమ్రాన్ వర్స్ నంబర్ 31. ప్రతి చోట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఏమని తెలియచేస్తున్నారు అంటే, ఎవరైతే అల్లాహకు మరియు అల్లాహ్ పంపిన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి విధేయత చూపుతారో వారు సాఫల్యం పొందుతారు అని తెలియచేస్తున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పట్ల కనుక మనకి నిజంగా ప్రేమ ఉంటే దానికి సాక్ష్యంగా మనం ఆయన్ని ఫాలో అవుతాం కదా. ఏ విధంగా అయితే సహాబాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన ఉన్న ప్రేమ కారణంగా వాళ్ళు ఎన్నెన్నో త్యాగాలు చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం మాట్లాడినా ఆయన ప్రతి పలుకును వాళ్ళు శ్రద్ధగా వినేవారు, ప్రతి ఆచరణను శ్రద్ధగా గమనించారు, వాటిని మనస్ఫూర్తిగా అంగీకరించి వాటిపైన అమలు కూడా చేసేవారు. ఎంతగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని ఫాలో అయ్యేవారు అంటే, ప్రవక్త గారు ఏ విధంగా నిద్రిస్తారు అలాగే నిద్రపోయేవారు, ఎలా మేల్కొంటారు, ఆయన అన్నపానీయాలను ఏ విధంగా తీసుకుంటారు, ఆయన ఎలా కూర్చుంటారు, ప్రవక్త ఎలా లేస్తారు, ప్రవక్త ఎవరినైనా కలిసినప్పుడు షేక్ హ్యాండ్ ఏ విధంగా ఇస్తారు, ప్రవక్త గారి నమాజులు రోజాలు ఎలా పాటిస్తారు, ఆయన వ్యక్తిగత వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయి, ఆయన ఇంట్లో వారితో ఆయన బిహేవియర్ ఎలా ఉంది అంటే ప్రతి యాంగిల్లో ప్రతి పనిలో ఆయన మిస్వాక్ చేస్తే ఏ విధంగా మిస్వాక్ చేస్తారు, ఆయన వజూ చేస్తే ఏ విధంగా చేస్తారు, ఎవరినైనా కలిసినప్పుడు ఏ విధంగా మాట్లాడతారు, అన్నీ వాళ్ళు దగ్గరగా ఉండి గమనించేవారు. ఎందుకు అంటే వారు అమితంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రేమించేవారు కాబట్టి అంతలా గమనించి వారు కూడా ఎగ్జాక్ట్గా ఆయన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేసేవారు. దీనినే ఇత్తబాయ సున్నత్ అంటారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతులపై ఫాలో అవ్వడం అన్నమాట. ఎంతో శ్రద్ధగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని గమనించేవారు వాళ్ళు. మరియు వాటిలో ఏ హెచ్చు తగ్గులు లేకుండా వారి డైలీ రొటీన్లో ప్రవక్త గారి పద్ధతులన్నిటిని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేవారు. ఈ విధంగా వాళ్ళు అల్లా చెప్పిన విధంగా విధేయత అంటే ఏంటి అన్నది మనకు ఒక రోల్ మోడల్స్గా చేసి చూపించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రేమ కోరేది ఏంటి అంటే, మనకి ప్రవక్త గారి పైన ప్రేమ ఉంది కదా, మరి ఆ ప్రేమ మన నుండి ఏమి కోరుకుంటుంది అంటే మన జీవిత సమస్త వ్యవహారాల్లో అడుగు అడుగునా కూడా మనం ఆయన్ని అనుసరించాలి. నాకు ఈ సున్నత్ ఈజీగా ఉందండి, నేను ఇది ఫాలో అవుతాను, ఈ సున్నత్ చాలా కష్టంగా ఉంది, నా వల్ల కాదు. లేకపోతే ఆహారం తినే విధానం, మంచినీళ్ళు తాగే విధానం, ఇంకా ఇంట్లో ప్రవేశించే విధానం, మస్జిద్కు వెళ్లే విధానం, ఇవన్నీ నా డే టు డే లైఫ్ని ఏమీ ఇంపాక్ట్ చేయట్లేదు కాబట్టి నేను వీటిలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతులు ఫాలో అవుతాను. కానీ బిజినెస్లో మాత్రం నేను ఫాలో అవ్వను అంటే మనం నిజంగా 100% ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి విధేయులుగా లేము, అంటే ఆయన సున్నతులు పాటించట్లేదు. నేను అన్ని విషయాల్లోనూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఫాలో అవుతానండి, కానీ మా ఇంట్లో చేసే వివాహాది కార్యాలలో మాత్రం నేను డౌరీ తీసుకుంటాను, కట్నం తీసుకుంటాను. ఇది కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మనం మన జీవితంలో ఉన్న ప్రతి కోణంలోనూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఫాలో అవ్వాలి. హజరత్ అబూబకర్ రజిల్లాహు తఆలా అన్హు గారు ఏమని చెప్పేవారు అంటే, ప్రవక్త గారు ఆచరిస్తూ ఉండిన ఏ ఒక్క విషయాన్ని నేను విడిచిపెట్టలేదు. ప్రవక్త గారి పలుకుల్లో కానీ ఆచరణల్లో కానీ ఏ ఒక్కదాన్ని విడిచిపెట్టినా నేను మార్గభ్రష్టుడిని అయిపోతానేమో అన్న భయం నాకు ఉండేది అని తెలియచేశారు. ఒక్క విషయాన్ని విడిచిపెట్టడానికి కూడా వాళ్ళు అంత భయపడేవారు. కానీ మన జీవితంలో ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయే వరకు కూడా మన ఏ పని కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతి పైన ఉండట్లేదు. మనం ఒక సత్కార్యం చేస్తే దాని ఫలితంగా అల్లా తఆలా మనకి మరొక సత్కార్యం చేసే సద్బుద్ధిని ప్రసాదిస్తారు. అదే ఒక పాపం చేస్తే దానికి శిక్షగా మనిషి రెండో పాపంలో ఇరుక్కుంటాడు అని మన ధార్మిక పండితులు చెప్తూ ఉంటారు. కాబట్టి మనం చిన్న చిన్న సున్నతులను పాటించడం ప్రారంభిస్తే అల్లా సుబ్హానహు వ తఆలా వాటిని అంగీకరించి మనకి పెద్ద సున్నతులను సైతం పాటించే సద్బుద్ధిని అల్లా సుబ్హానహు వ తఆలా ప్రసాదిస్తారనమాట. సున్నతే కదా, పాటించకపోతే ఏమవ్వదు, పాటిస్తే పుణ్యం, పాటించకపోతే పాపం ఏమీ కాదు కదా అని సున్నత్ని ఎప్పుడు మనం తేలికగా చూడకూడదు. ప్రళయ దినం రోజున ఒక్క పుణ్యకార్యం తక్కువయ్యి నరకానికి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి. మరియు మన కల్మాలో అల్లా సుబ్హానహు వ తఆలా కేవలం లా ఇలాహ ఇల్లల్లా అనే మెన్షన్ చేయలేదు. అల్లా పేరుతో పాటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పేరును కూడా అల్లా యొక్క కల్మాలో చేర్చుకున్నారు. లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా అంటే మొదటి వాక్యం అల్లా ఒక్కడే ఆరాధనకు అర్హుడు అని అల్లా చెప్పిన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా పంపిన ప్రవక్త అని చెప్పి ఆయనను మనం 100% ఫాలో అవ్వాలి అని తెలియచేశారు. ఆయన విధేయతలోనే అల్లా మనతో రాజీ అవుతారు అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. ఏ వ్యక్తి అయినా సరే అతడు నన్ను తన తల్లిదండ్రుల కన్నా, తన సంతానం కన్నా, సమస్త మానవుల కన్నా అధికంగా ప్రేమించినంత వరకు సంపూర్ణ విశ్వాసి కాజాలడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఉమర్ రజిల్లాహు తఆలా అన్హు గారు నాకు అందరికంటే ఎక్కువగా అల్లా తఆలా అంటే ఇష్టం, దాని తర్వాత నాకు నేనంటే ఇష్టం, దాని తర్వాత నాకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటే ఇష్టం అని అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, నీవు ఇంకా పరిపూర్ణ విశ్వాసివి కాలేదు అని చెప్పారు. అప్పుడు ఉమర్ రజియల్లాహు తాలా అన్హు గారు, నేను అల్లాహను విశ్వసించాను, అల్లాహను అందరికంటే ఎక్కువగా ఇష్టపడతాను, తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఇష్టపడతాను, తర్వాత నన్ను నేను ఇష్టపడతాను అని ఉమర్ రజియల్లాహు తాలా అన్హు గారు ఆయన్ని కరెక్ట్ చేసుకున్నారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇప్పుడు నువ్వు సరైన విశ్వాసంలో ఉన్నావు అని తెలియచేశారు. కాబట్టి మన లైఫ్లో ఫస్ట్ ప్రయారిటీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉంటే, సెకండ్ మనం ఫాలో అవ్వాల్సింది, విధేయత చూపాల్సింది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతులకి, మాటలకి. తిరస్కరించిన ఆ వ్యక్తి తప్ప నా అనుచర వర్గంలోని వారంతా స్వర్గంలో ప్రవేశిస్తారు అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. తిరస్కరించిన వాడెవడు అని అక్కడ ఉన్న సహాబాలు అడిగితే ఆయన ఇలా అన్నారు, నాకు విధేయత చూపినవాడు స్వర్గంలో ప్రవేశిస్తాడు, మరి నాకు అవిధేయత చూపినవాడు తిరస్కారి అయ్యాడు అని తెలియచేశారు. విశ్వాసం మరియు విధేయత ఇవి రెండిటికి ఒక అవినాభావ సంబంధం ఉందన్నమాట. విధేయత మనలో ఉంది అంటే మనం విశ్వాసంతో ఉంటాము. విధేయత మనలో లేదు అంటే మనం విశ్వాసాన్ని చాలా త్వరగా కోల్పోతాము. కాబట్టి సాధ్యమైనంత వరకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతుల గురించి తెలుసుకొని వాటిని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతుల గురించి తెలుసుకొని ఆయనకు విధేయత చూపే అదృష్టాన్ని, భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.